వర్దంతిని పురస్కరించుకుని నెల్లూరు జిల్లా కావలిలో ఆయనకు ఘనంగా నివాళులర్పించిన కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి కావలి మాగుంట పార్వతమ్మ రోడ్డులోని మహాత్మాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు మహాత్మాగాంధీ సేవలు అమోఘమని ఆయన కొనియాడారు పలువురు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు భారతదేశానికి స్వాతంత్రాన్ని తీసుకొచ్చి అహింసా మార్గంలో భారతీయులందరూ కూడా నివసించాలి భారతదేశాన్ని మీద ప్రేమను పెంచుకోవాలి అందరినీ కూడా సమానంగా చూడాలి అంటరాని తనానికి వ్యతిరేకంగా పోరాటాలు చేస్తూ ఈ దేశం స్వరాజ్యం మా భారతీయుల హక్కు అని చెప్పి వెలుగెత్తి చాటినటువంటి బాపూజీ గారి డెబ్బై ఏడవ వర్ధంతి సందర్భంగా కావలి ఉన్నటువంటి శ్రీ మహాత్మా గాంధీ విగ్రహానికి నివాళులు అర్పిస్తూ గాంధీ గారి మార్గంలో దేనికోసమైతే తన త్యాగాలను కూడా ప్రాణాలను కూడా బలి తీసుకున్నాడు ఆయన అహింసావాదాన్ని మనందరం కూడా కొనసాగిస్తూ అండరాని తరానికి వ్యతిరేకంగా మనందరం కూడా పోరాడుతూ ప్రజలందరూ కూడా కలిసిమెలిసిగా ఉండే విధంగా దేశం మీద ప్రేమని ప్రజల మీద గౌరవాన్ని పెంచుకొని మనందరం కూడా నడిచిన నాడే బాపూజీ గారికి మన నిజమైనటువంటి నివాళులుగా ఇచ్చినట్టుగా భావిస్తూ వారి వారికి ఘనమైన నివాళిని అందిస్తూ వారి చూపిన మార్గంలో మనందరం కూడా పయనించాలని కావలి ప్రయ నియోజకవర్గ కూడా కోరుకుంటూ కావలి తెలుగుదేశం పట్టణ కమిటీ తరఫున ఆర్ఏవై సంఘం అధ్యక్షుల తరఫున కావలి ప్రజలు ఉన్న ప్రజల తరఫున అందరం కూడా ఈ రోజున గాంధీ గారికి నివాళులు అర్పించడం జరిగింది ఈ సందర్భంగా వారి ఆశయ సాధనను కొనసాగించే దాంట్లో మేము కూడా సమితులం అవుతామని కూడా తెలియజేస్తూ వారికి